ఆ గెటప్ ఏంటి డార్లింగ్? రియల్లీ ఆ రోజుల్లో
ఈ గెటప్ ఓకే అండి, మీరేంటి డార్లింగ్ ఇంత గ్లామర్గా ఉన్నారు? నేను మా పొద్దున చూస్తే ఏంట్రా ఇది బాబు, నేను ఇలా అవుతున్నాను, ఆయన ఇలా ఫుల్గా.
రియల్లీ శివపుత్రుడు నాటి ఆ డేస్ గుర్తుకొస్తున్నా, అందులో చేసినటువంటి క్యారెక్టర్
శివపుత్రుడు కూడా కొంచెం ప్యాంట్ షర్ట్ బట్టలు వేసి కొంచెం ఇది.
కొంత ప్యాంట్ షర్ట్ అయినా ఉంటుంది, but this is altogether different.
and
అంటే మేము ఎంత రొమాంటిక్ క్యారెక్టర్స్లో రెమోగా, ఎంత రొమాంటిక్ క్యారెక్టర్స్లో రెమోగా, రామంగా, అపరిచితుడుగా, తర్వాత ఎన్నెన్నో క్యారెక్టర్స్లో ఒక గ్లామరస్ స్టార్గా చూసాం.
ఓకే, మీరు మీ లోపల రెమో ఉన్నారా?
Yes,
correct, right. అందరి లోపల రెమో ఉన్నారు. సీన్ లోపల కూడా ఒక రెమో ఉన్నారు.
ఓహో
అండ్ రెమోకి ఒక నందిని ఉన్నారు కదా, ఆమె నా నందిని ఈ పిక్చర్లో. సో ఆయన కూడా ఒక రొమాన్స్ ఉంది. ఆయనకు ఐదు పిల్లలు. So he's very romantic.
ఓహో ఓహో. So అయితే ఇలాంటి ఒక డీగ్లామరైజ్డ్ క్యారెక్టర్, ఇంత అలాంటి ఒక వైల్డ్ క్యారెక్టర్ చేయాలి అనేటువంటిది సబ్జెక్ట్ చెప్పినప్పుడు కానీ క్యారెక్టర్ విన్నప్పుడు కానీ how you got triggered అంటే what you say darling?
నాకు రంజిత్ గారు, like I mean Ranjith, Pa Ranjith is one of the most exceptional film makers in southern cinema if you ask me. ఆయన ఒక్కొక్క పిక్చర్లో ఒక్కొక్క మెసేజ్, లేకపోతే he is always talking about a community, లేకపోతే ఒక like he's always for mankind in some form, not any particular side అలా ఉన్నారు. సో ఒక్కొక్క పిక్చర్లో he makes these very very deep meaningful cinema and also good cinema. Commercially ఎప్పుడు లైక్ సార్పట్ట పరంబర, మద్రాస్, అన్ని ఆయన పిక్చర్స్, అన్ని pictures like they have a lot of commercial value too. So నాకు of course you see Rajini sir's movies also he's done. So నాకు మొదటి నుంచే, మద్రాస్ నుంచే we had an understanding we'll do a film some time. So నాతో వస్తున్నప్పుడు ఆయన సరే మీ ఉన్నప్పుడు వేరేదైనా చేయాలి, let's try this అన్నారు. I got very excited because it is not about the character, the very story మాత్రం కాదు, the background, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏం చేస్తున్నారు. It's a movie of hope. Like always you see no rags to riches story ఒక పెద్ద, it's always the basic thing that works. దీంట్లో ఒక కమ్యూనిటీ వాళ్ళకి హోప్ ఒక అతను ఇస్తాడు, బట్ వాళ్ళు నమ్మరు. వాళ్ళు చెప్తారు లేదు లేదురా ఈ జీవితం చాలరా, మనకి ఎందుకు ఇదే బస్. అప్పుడు ఇది ఏ పెద్ద విషయాలు ఏంటంటే this is not restricted Tamil Nadu or Andhra or Telangana or anywhere in India this will be relevant. ఇది నాకు ఎప్పుడు షాక్ వస్తుందంటే ఫస్ట్ మినికి మినికి సాంగ్, మినికి in Telugu I don't know what it's called, మనకి మనకి అది కదా that song, ఆ సాంగ్ అది నేను వీడియో చూసినప్పుడు Tamil I was feeling very okay, it's Tamil. తెలుగులో చూసినప్పుడు Ganga something it's coming, and then తర్వాత హిందీలో చూసినప్పుడు ఓకే హిందీ ఫిల్మ్ అలాంటి, because ఆ టైంలో అందరూ ఒకరే కదా, you didn't have even అసలు Madras, Andhra అన్ని, I mean, it was all one territory, so we're all one. So ఈ picture, I felt it was more about అప్పుడు ఒక రిప్రెషన్ ఉంది, ఆ రిప్రెషన్లో ఒక story, and it's a beautiful story. దాంట్లో ఫ్యాంటసీ ఉన్నాయి. It's not, it's a very raw story, but fantasy elements ఉంటుంది, ఎమోషన్స్, ఫుల్ ఎమోషన్స్ ఉంటుంది. But it's not what I say, ఒక సాడ్, అలా అంత అలాంటి కాదు. సాడ్ అంటే మేము అందరూ సాడ్, because shooting అప్పుడు మేము ఇలా భయంకర కష్టపడి చేసాము. But otherwise it's in that community, in that kind of a background, వాళ్ళకి హోప్ ఉన్నాయి, లైక్ ఎక్కడ, like we want to become better అలాంటి.